స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం చూస్తే డేటా ప్రకారంగా ఇన్ఫ్రాకి ఎకడాక్స్కి అసలు పొందాలేకుండా ఉంది ఎక్కడైతే ఇన్ఫ్రా బాగుందో అక్కడ ఎకడమిక్స్ పూవర్గా ఉంది ఎక్కడైతే ఎకడమిక్స్ బాగుందో ఇన్ఫ్రా పూవర్గా ఉంది సో ఇప్పుడు ప్రతి కలెక్టర్ కూడా వీ హన్ రేటింగ్స్ అండ్ మీకు ఇప్పుడు అది డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం దిస్ ఇస్ ఫర్ స్కూల్ ఎడ్యుకేషన్ నెక్స్ట్ టైం బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కూడా వీల్ ఇంటిగ్రేట్ ఇన్ టు దిస్ వీ విల్ షేర్ ఇట్ విత్ యూ ట్రాన్స్పరెంట్ మెకానిజంలో విఆర్ నౌ గోయిన్ టు గివ్ దిస్ యూ ఇక్కడ చాలా స్పష్టంగా ఎక్కడెక్కడ ఫోకస్ చేయాలని ఎలిమెంట్స్ కూడా మేము పెట్టాము ప్రధానంగా ఫస్ట్ పేజ్ ఇస్ అబౌట్ యువర్ స్టేటస్ రిపోర్ట్ వే డు వీ స్టాండ్ రేట్ నౌ సెకండ్ స్లెట్ ప్లీజ్ సెకండ్ పేజ్ రెండో పేజ్కి వెళ్తే ప్రధానంగా టాప్ వచ్చే కల వాట్ ఇస్ ద టాప్ అండ్ బాటమ్ పర్ఫార్మింగ్ మండల్స్ ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎకడమిక్స్ in your district is given here so to be demarcated and clear colors, so it's very easy plus next to four, four years five years what is the progression that is expected so we have just a meet table clear targets to collectors on the progression that is expected in terms of academic performance same exercise has been done for school infrastructure also and then bottom is the mandals with high and low number of schools బిలో ఫిఫ్టీన్ ఎన్రోల్మెంట్ సో ఎన్రోల్మెంట్ ఈజ్ ఆల్సో అర్ ఫోకస్ కనుక అది కూడా పెట్టాము మీకు అర్థమయ్యంగా చాలా ట్రాన్స్పరెంట్గా మీకు ఇష్టం జరిగింది లాస్ట్కి వెళ్తే కూడా మీరు చూస్తే క్లియర్గా ఇక్కడ మనకి డ్రాప్ అవుట్స్ ఎక్కడెక్కడ ఉన్నారు దిస్ ఇస్ సారీ దిస్ నాట్ డ్రాప్ అవుట్స్ దిస్ ఇస్ డ్రాప్ బాక్స్ నో ఇట్స్ నాట్ డ్రాప్ బాక్స్ పరివాడి కానీ డ్రాప్ బాక్స్ డ్రాప్ బాక్స్లో కన్వీనియంట్గా ఏం చేస్తున్నారంటే మాకు విద్యార్థులు ఎక్కడున్నారో మనకు తెలియాలండి ప్రభుత్వానికి ప్రభుత్వ మన స్కూల్లో ఉన్నారా ప్రైవేట్ స్కూల్లో ఉన్నారని తెలియాల్సిన అవసరం ఉంది కన్వీనియంట్గా కొంతమంది పిల్లల్ని డ్రాప్ బాక్స్లో పెడుతున్నారు సో వాళ్ళు డ్రాప్ అవుట్ అవుతారా లేదో మాకు తెలియట్లేదు సీఎం గారి డైరెక్షన్ నాకు నో డ్రాప్ అవుట్స్ జీరో డ్రాప్ అవుట్స్ అదంటే చాలా సిస్టమేటిక్గా ఆ డ్రాప్ బాక్స్ అనేది ఎక్కడ ఉండకూడదు ఇట్ షుడ్ బి క్లియర్లీ ఐదన్ ద ప్రైవేట్ స్కూల్ ఆల్ గవర్నమెంట్ స్కూల్ అండ్ ఎంటైర్ మూమెంట్ ఆల్సో షుడ్ బి క్లియర్ సో ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఎక్కడెక్కడ మీకు ఫోకస్ చేయాలి జెండర్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఎక్కడెక్కడ మీరు ఫోకస్ చేయాలి జెండర్ ట్రెండ్స్ ఎక్కడ ఫోకస్ చేయాలి ఇదంతా కూడా మీకు ఒక రిపోర్ట్ కార్డ్ ఇచ్చాము దిస్ అండ్ ఇట్ విల్ ఇట్ విల్ నాట్ చేంజ్ ఇమీడియట్లీ సో నెక్స్ట్ కలెక్టర్ కాన్ఫరెన్స్ కలిగి ఇట్ల్ నాట్ చేంజ్ బట్ ఐ రిక్వెస్ట్ ఆల్ కలెక్టర్స్ టు ఫోకస్ ఆన్ ఎకనామిక్స్ అండ్ ఇన్ఫ్రా అండ్ క్లియర్గా ఫస్ట్ హ నెక్స్ట్ హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ ఏదైతే సెక్రటరీ గారు చెప్పారు అందరం కూడా దానిపైన చాలా చాలా ఫోకస్ చేయాలి పాటు మై రిక్వెస్ట్ ఇస్ మిడ్ డే మీల్స్ క్వాలిటీ సో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మన బాపట్లకి వచ్చినప్పుడు పిల్లలు తినే మిడ్ డే మీల్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చూసారు ఆయన కూడా భోంచ్ చేశారు దాంట్లో చాలా స్పష్టంగా న్యూట్రిషన్ వాల్యూ ఇంప్రూవ్ చేయాలి అనేది సార్ డైరెక్షన్ సో మీకు బాట కల్పించాం లోకల్ మెన్యూస్ కూడా మీరు తయారు చేసిన దానికి గతంలోనే వీటి హ్యూజ్ ప్రోగ్రామ్ అరౌండ్ ఇట్ సో ప్లీజ్ అండ్ దట్ న్యూట్రిషన్ ఈస్ మెయింటైన్ అండ్ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పేమెంట్స్ యాజ్ ఫర్ ఎస్ మిడ్ డే మీల్ స్ట్రీమ్లం చేయమని మాకు ఇప్పటికీ చెప్తాం జరిగింది కమింగ్ టు హైర్ ఎడ్యుకేషన్ అగైన్ మేజర్ కన్సర్న్స్ ఆర్ కమింగ్ ఇన్ టర్మ్స్ ఆఫ్ మెస్ మెస్ అంటే అగైన్ ఫుడ్ సో ఐ రిక్వెస్ట్ ఆల్ కలెక్టర్స్ ఆల్సో టు టేక్ ఇట్ సీరియస్లీ నో దట్ భరత్ గర్ ఇస్ ఆల్సో జాయిన్ ద టీమ్ హీ విల్ ఆల్సో విజిట్ ఐ విల్ ఆల్సో విజిట్ ఐఎమ్ గెటింగ్ లాట్ ఆఫ్ కంప్లైంట్స్ ఇన్ దట్ ఏరియా అండ్ వీ నీడ్ రియలీ ఫిక్స్ ఇట్ అండ్ సెట్ థింగ్స్ రైట్ హాస్టల్స్ కూడా శానిటేషన్ మెయింటెనెన్స్ ఆఫ్ హాస్టల్స్ ఇన్ హైర్ ఎడ్యుకేషన్ ఈజ్ ఆల్సో మేజర్ కన్సర్న్ ఈవెన్ మాకు స్వామి గారు కానివ్వండి సంధ్యరాని గారు కూడా మేము కూర్చున్నప్పుడు ఈవెన్ వెల్ఫేర్ హాస్టల్స్ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లైక్ టాయిలెట్స్ టాయిలెట్స్కి డోర్స్ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈజ్ వాట్ యూర్ స్ట్రగ్లింగ్ సో యూ షుడ్ ప్రయారిటైజ్ దోస్ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అండ్ గెట్ దట్ డన్ వీఆర్ ఆల్సో వన్ టు స్టార్ట్ కలెక్టింగ్ ఫీడ్బ్యాక్ ఆన్ డైలీ ఆర్ వీక్లీ బేసిస్ డైరెక్ట్లీ ఫ్రమ్ స్టూడెంట్స్ ఆన్ ద క్వాలిటీ ఆఫ్ ఫుడ్ ఫ్రమ్ ఇన్ హైయర్ ఎడ్యుకేషన్ సో సమ్థింగ్ అడ్ అండ్ ఆల్సో లాస్ట్ టైం మనం ఆల్రెడీ గత పేరెంట్ టీచర్ మీటింగ్లో డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాంపెయిన్ ప్రారంభించాం ప్రధానంగా దానిపైన ఇంకా సెన్సిటైజేషన్ తీసుకురావాలి ఇక్కడ క్యాబినెట్ సబ్ కమిటీ అనితగారి నాయకత్వంలో క్యాబినెట్ సబ్ కమిటీలో మేము అందరం కూడా ఈగల్ టీమ్స్ అండ్ క్లబ్స్ తయారు చేయాలి సో ప్రతి స్కూల్లో ఉండాలి ప్రతి కాలేజ్లో ఉండాలి వీ వాంట్టు క్రియేట్ ది క్లబ్ సో దట్ దే విల్ టేక్ అప్ రెస్పాన్సిబిలిటీ ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎడ్యుకేటింగ్ దర్ ఫెలో క్లాస్మేట్స్ అండ్ హోస్టింగ్ రెగ్యులర్ యాక్టివిటీస్ ఈవెంట్స్ సో దాన్ని కూడా దయచేసి ఫోకస్ చేయమని మిమ్మల్ని అందరూ నేను కోరుతున్నాను లాస్ట్కి వచ్చే కల మై రిక్వెస్ట్ ఇస్ సబ్స్టాన్టివ్ చేంజ్ వెల్కమ్ ఇన్ స్కూ ఇన్ ఎడ్యుకేషన్ ఫస్ట్ టైం కేజీ నుంచి పీజీ వరకు వీ వాంట్ ఎలా ఇన్ ద కరీకులం ఎడగాలజీ ట్రాన్జిషన్ ఆల్సో వీ వాంట్ మేక్ ఇట్ వెరీ వెరీ స్మూత్ ఈ ప్రాసెస్లో ఏంటంటే కొంచెం సున్నితంగా మీరు హ్యాండిల్ చేయాలి ప్రభుత్వ పాఠశాలలో వచ్చు ప్రైవేట్ పాఠశాలలో వచ్చు స్మూత్గా హ్యాండిల్ చేయాల్సిన అవసరం ఉంది ప్రవేశ్ సో అ గ్రేట్ ఎగ్జాంపుల్ ఆఫ్ ఇట్ వీ కేమ్ టు అబౌట్ సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ ఎన్ని హావ్ అ ఇష్యూ ఇష్యూస్ రిలేటెడ్ టు టెక్నాలజీ నాట్ సో మచ్ టు స్టూడెంట్స్ మనం ఒక ఎజెండాతో వెళ్ళాము పాపం తల్లిదండ్రులు ఎక్కువ తిప్పించాం అది కరెక్ట్ కాదు సో ఐ వాంట్ పుష్ బ్యాక్ ఫీడ్బ్యాక్ ఫ్రమ్ కలెక్టర్స్ ఆన్ ఏరియాస్ ఆఫ్ ఇంప్రూవ్మెంట్ దానివల్ల తల్లిదండ్రులు చాలా తిరగాల్సి వచ్చింది కొంత ఎక్కడ సో దెర్ మోర్ స్ట్రక్చరల్ ఇష్యూస్ దట్ వీ వాంట్ అడ్రస్ సో ఆ పార్ కూడా వీ పుట్ అస్ ఇమీడియట్లీ వీఆర్ అడ్రస్సింగ్ దట్ ఇష్యూ ఎందుకంటే క్యాబినెట్స్ మెంబర్స్ కొంతమంది నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారు ఇమీడియట్లీ వర్ ఆల్సో యూజింగ్ టెక్నాలజీ టు రిజాల్వ్ దోస్ ఇష్యూస్ సో దయచేసి మేము మేము ఏదైతే రిక్వెస్ట్ ఆర్ డైరెక్షన్స్ ఫర్ సెండింగ్ డౌన్ టేక్ ఇట్ ఇన్ ద రైట్ స్ప్రిట్ అండ్ ఆల్సో షేర్ ఫీడ్బ్యాక్ విత్ ద టీమ్ దట్ ఈస్ అవేలబుల్ So, the idea is uh, in five years, all of you should be competing on outcomes. Our request infrastructure is a function of money, outcomes is a function of everything else. So, hardware bond, software, so think about it a marriage of both hardware and software, infrastructure and outcomes. And this is going to be a very important next hundred days because we have boards coming up and, of course, internet also coming up. So, a lot of focus. Parallelly, there will be experimentation happening uh, using technology on terms of learning outcomes. FLNs, when we're using technology, we want to bring all that out. Uh, we want to roll it out on pilot basis and then we'll reach out to you. So uh, Martal Japalande, Andhra model of education, is something that we want to create and we will showcase it not only to our uh, nation but to the world. So I need everyone's support and focus on it. Gatolo, you all all collectors only looked at uh, commissioner or secretary. On education, it's equally our responsibility. Midday meal, you have a responsibility there. So, change, Mundal, Manl and the data, patichkole. That doesn't work. All of you have uh, to focus. Please transparently share input. If anything is not working, please share. We are all willing to listen, you, uh, listen to you, and hear you out. It's absolutely no issue. Thank you very much. Okay, <clears throat> one minute. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు కీప్ ఇట్ ఇన్ మైండ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నాలెడ్జ్ సొసైటీ ఇస్ అవర్ ఎయిమ్ హౌ టు అచీవ్ నాలెడ్జ్ సొసైటీ నాట్ ఓన్లీ స్టూడెంట్స్ అక్కడ ఉండేవాళ్లే కాకుండా నాలెడ్జ్ అని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ యాజ్ టు టేక్ టు ది ఆన్లైన్ ఆఫ్లైన్ బెస్ట్ నాలెడ్జ్ అవైలబుల్ గ్లోబలీ యాజ్ టు బి డిసిమినేటెడ్ టు ది లాస్ట్ మైల్ ఫర్ దర్ ప్రొడక్టివిటీ దట్ ఈస్ వన్ ఆబ్జెక్ట్ యూ హెట్ కీప్ స్కూల్ ఎడ్యుకేషన్ ఇవన్నీ కూడా నాలెడ్జ్ని ప్రమోట్ చేసేటప్పుడు ప్రైవేట్ పబ్లిక్ రెండు కలిపి యు ఆర్ ప్రమోటింగ్ యు ఆర్ కంపీటింగ్ ప్రమోటింగ్ బీ క్లియర్ అవతలని సెపరేట్ చేయడం కాదు మీరు కంప్లీట్ చేయాలి ఇప్పుడు ఏంటంటే మనలో మన చేతగా ఉన్నప్పుడు అవతలని సెపటైజ్ చేస్తే మనం అప్పర్ హ్యాండ్ తీసుకుంటాం అనుకుంటారు కానీ కామన్ ఆబ్జెక్ట్ నాలెడ్జ్ ఎకానమీలో తెలుగు పిల్లలు నెంబర్ వన్ ఉండాలి అపార్ని ఇంటిగ్రేట్ చేస్తున్నారు ఎన్ఐఆర్ఎఫ్ కానీ గ్లోబల్ స్టాండర్డ్స్ తీసుకొని మీరు ప్రపంచం మొత్తం ఫౌండేషన్ ఎట్లేసారో ఎడ్యుకేషన్ కూడా స్టడీ చేసుకొని అవసరమైతే టీమ్స్ను పంపించి నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో కరికులం కంటిన్యూగా మార్చాలి ఒకప్పుడు హైర్ ఎడ్యుకేషన్ కరికులం మార్చడానికి పంపించాం ఇప్పుడు మానేసాం అది ఇమ్మీడియట్గా మీరు స్టార్ట్ చేయాలి ఆ కరికులం ఎట్లా ఫ్యూచర్ ఎట్లా నాలెడ్జ్ మారుతూ ఉంది దాన్ని కూడా చూసుకొని రెండు చేయాలి ఇక్కడికి వచ్చినప్పుడు బెస్ట్ యూనివర్సిటీస్ అన్నీ కూడా మీరు చేసి ఫంక్షనల్ యూనివర్సిటీస్ కూడా వెళ్ళాలి ఇప్పుడు సివిల్ ఏవియేషన్ యూనివర్సిటీ సో దట్ జాబ్ ఆపర్చునిటీస్ ఎనర్జీ గ్రీన్ ఎనర్జీ లాజిస్టిక్స్ టూరిజం ఇలాంటివి ఫంక్షనల్ యూనివర్సిటీస్ కూడా నాట్ ఓన్లీ జనరల్ యూనివర్సిటీస్ ఫంక్షనల్ యూనివర్సిటీస్ కూడా మీ కాలేజెస్లో కూడా సిలబసెస్ కూడా మీరు మార్చాలి ఇక్కడ నుంచి టోటల్గా మార్చే పరిస్థితి రావాలి స్కిల్స్ అండ్ ఎంప్లాయబిలిటీ ఈ రెండు బ్యాలెన్సింగ్ ఉండాలి ఎడ్యుకేషన్ స్కిల్స్ అండ్ ఎంప్లాయబిలిటీ ఇప్పుడు ఆర్టీ మనం రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ తీసుకొచ్చాం ఎవరీ ఇంత మురుగుమారికి కాకుండా ఫైవ్ జోన్స్ పెట్టాం ఫైవ్ జోన్స్లో ఉండే అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ అని లింక్ చేస్తున్నాం లింక్ చేసి ఏ విధంగా వీళ్ళు ఉపయోగపడతారు వీళ్ళు అకాడమిక్లో ఇన్నోవేషన్స్లో ఇవి కూడా కొంచెం వర్కౌట్ చేస్తే ఒక ఐడియా వస్తుంది కూడా పెట్టుకోండి అల్టిమేట్గా రేటింగ్ చేసినప్పుడు ఫంక్షనరీ అండ్ యూనిట్ అండ్ రేటింగ్ మ్యాథ్స్ టీచర్ చేస్తున్నారు అడ్మినిస్ట్రేట్ చేస్తున్నారు ఓవరాల్ చేస్తున్నారు ఓవరాల్ చేసినప్పుడు దట్ ఈస్ ది కలెక్టివ్ రేటింగ్ ఆఫ్ ది టీమ్ ఇప్పుడు మీరు ఇండివిజువల్ రేటింగ్ హెడ్ మాస్టర్ రేటింగ్ చేసి పెడుతున్నారు అది కాదు మూడవది కలెక్టివ్ రేటింగ్ స్కూల్ ఉంది సార్ స్కూల్ ఉంది అది అందరికి వర్తిస్తుంది ఆల్ టీచర్స్ ఓవరాల్ వర్కింగ్ దేర్ ఇట్ విల్ బీ అప్లికబుల్ టు ఎవ్రీబడి కలెక్టివ్ టీమ్ బిల్డింగ్ ఒకటి రావాలి ఎడ్యుకేషన్లో వొకేషన్ కూడా మీరు ఇప్పటి నుంచి ఫోకస్ చేయాలి అక్కడ డిమాండ్ బట్టి డిజిటల్ లెర్నింగ్ స్కిల్స్ అన్ని మీరు తీసుకురావాలి ప్రైవేట్ పీపుల్ ముందుకు వచ్చి ఎవరైతే వస్తారో స్కిల్ డెవలప్మెంట్ కూడా మీరు ముందుకు రావాలి హెల్త్లో చాలామంది ముందుకు వస్తున్నారు ఆర్ ఈ చిన్న చిన్న వర్క్స్ ఏవైతే ఉన్నాయో ఫిట్టరు ఎలక్ట్రా ఎలక్ట్రీషియన్ ఇవన్నీ కూడా పెట్టాలి సొసైటీలో రిక్వైర్మెంట్ ఉండేటివన్నీ కూడా స్కిల్స్ అప్గ్రేడేషన్ ఇది కంటిన్యూస్ ప్రాసెస్ పెట్టుకొని అది కూడా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఆర్ అతనికి ప్రొడక్టివిటీ పెరిగేడ్గా ఉండాలి ఎట్లయితే వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్ వాటర్ అంతా కూడా ఎట్లా ప్రొవైడ్ చేస్తారు మీరు నాలెడ్జ్ని ప్రమోట్ చేసే పరిస్థితి ఉండాలి కంటిన్యూగా టెక్నాలజీ నాలెడ్జ్ ఇప్పుడు నాకు దీంట్లో మీరు తయారు చేశారు దీన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవడానికి యూ వర్క్ ఇట్ అవుట్ దెన్ విల్ హ్యావ్ ఎన్ ఐడియా స్కిల్ డెవలప్మెంట్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ ఇన్ టర్మ్స్ ఆఫ్ ఇన్ఫ్రా కొంతమంది మంత్రులు శాసనసభ్యులు నాకు ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే విల్ హ్యావ్ టు చెక్ ది ఎంటైర్ ఇన్ఫ్రా వన్స్ అగైన్ కొంచెం గ్యాప్స్ ఉన్నాయనేది నాకు ఫీడ్బ్యాక్ వచ్చినట్టు సిస్టంలో ఉంది బట్ ఫిజికల్గా లేదనేది వచ్చింది సో ఆ ఆడిట్ కూడా మేము చేస్తాం ఒకవేళ ఫిజికల్గా ఉండే సిస్టంలో కూడా లేకపోవచ్చు

No, not the asking. That is a reality. Yes, sir. Uh, education is a total skill development. What about Yes, sir. I am starting. Education is yes, there. sir. first education there. Okay. That's uh, Thank you, sir. Good afternoon, sir. Sir, so, so I have a brief presentation regarding this.